నమస్కారం.
నమస్కారం.
మాధవరావు గారు.
వంశీ నమస్కారం.
సార్ ఎట్లా ఉన్నారు?
బాగున్నా.
సార్ కాసేపు రూలింగ్ సంబంధించి వద్దాం. 1 year ruling ఎట్లా ఉంది?
ఫెయిల్యూర్ గవర్నమెంట్ సార్.
ఎందుకని?
ఎందుకంటే మీకు కొన్ని వాస్తవాలు మాట్లాడవచ్చో మాట్లాడకూడదు తెలియదు, కానీ నిజం చెప్పాలంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్లో కమ్యూనికేషన్ గ్యాప్ చాలా విపరీతంగా కనిపిస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా
చంద్రబాబు గారు ఆయన వే ఆఫ్ థింకింగ్, ఆయన వెళ్ళే విధానం వేరుగా ఉంది. ఇక్కడ సెకండ్ గవర్నమెంట్ ఇంకొకటి నడుస్తుంది, అది లోకేష్ది. లోకేష్ టీము, లోకేష్ గవర్నమెంట్ ఇది ఇంకో విధానంలో పోతా ఉంది. అది మీకు తెలిసిందే, పార్టీ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఏ ఫ్లోర్లో ఏం జరుగుతుంది అనేది ఇలా ఎవరిని అడిగినా విజయవాడలో చెప్తారు, మీకు బాగా తెలుసు మాకంటే. అది ఇంకొక వే లైన్లో వెళ్తుంది. ఇప్పుడు జనసేన, బీజేపీ వీళ్ళు వీళ్ళ పొత్తుల్లో వీళ్ళు అసలు ఎక్కడ ఏం జరుగుతుందో, ఏడేం చేస్తున్నారు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడో అసలు ఎక్కడికక్కడ మీరే చూస్తున్నారు. ఏ జిల్లాలో పట్టినా ఏదో సమస్య. ఇప్పుడు అనంతపూర్లోకి వస్తే ఎన్టీఆర్ తిట్టడం ఏంటి ఆ ఎమ్మెల్యే? సినిమా రిలీజ్కి, సినిమాకి రాజకీయానికి ఏం సంబంధం? అదే పార్టీకి సంబంధించిన నందమూరి తారక రామారావు పార్టీలో ఆ నందమూరి తారక రామారావు అని ఆయన అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు మీరు ఒక చిన్న మాట అంటేనే ఇంక వాళ్ళ ఇళ్ళ మీద పడి ఇల్లు పగల కొట్టేస్తున్నారు కదా. మరి ఇప్పుడు ఎన్టీ రామారావు అంత పెద్ద మాటలు అన్నారు కదా, మరి వాళ్ళ మీద ఒక చర్య తీసుకెళ్తే ఒక ఖండన కూడా లేదు టీడీపీ నుంచి, టీడీపీ పార్టీ నుంచి ఒక ఖండన కూడా లేదు, ఎమ్మెల్యే మీద చిన్న యాక్షన్ లేదు. ఎందుకని? అక్కడే వాళ్ళ ఫెయిల్యూర్ ఉంది.
అంటే ప్రభుత్వాలు
ఒకటి వాళ్ళ ఫెయిల్యూర్ ఉంది. రెండోది పేరోల్ విషయం వస్తే టీడీపీ ఎమ్మెల్యే లెటర్లు ఇచ్చారు, దాన్ని అధికారులు రిజెక్ట్ చేశారు, మళ్ళీ హోంమంత్రి సంతకం పెట్టి మళ్ళీ పేరోల్ ఇచ్చారు. అంటే వాడు బయటకు వచ్చేసిన కార్యక్రమాలు ఏందో మీడియా బయటపెట్టింది. కాబట్టి అదొక ఉదాహరణ. మళ్ళీ అక్కడ శ్రీకాకుళం జిల్లాలో వచ్చేటప్పటికి ఆయన ఒక ఎమ్మెల్యే. ఈ రకంగా ఏ జిల్లా దెందులూరు పోతే చింతమనేని ప్రభాకర్ ఒక పక్క పొలాల మీద పడిపోతున్నాడు. అంటే ఎమ్మెల్యేలు ఎవరు కూడా ప్రభుత్వం కంట్రోల్ లేరు. ఈరోజు నిన్న మొన్న మీరే చూశారు అమరావతిలో ఇంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది. ఈ ఎమ్మెల్యేలు కానీ తీరు మార్చుకోకపోతే నేను టికెట్లు ఇయ్యను, ఇన్ఛార్జీలు పెడతాను, ఎమ్మెల్యేలు పవర్ తగ్గిస్తానని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే
ఈ అంశాలన్నీ పరిపాలన పరిధిలోకి వస్తాయా?
ఎమ్మెల్యేలు చేసే పనులన్నీ పరిపాలనలోకి దేంట్లోకి వస్తాయి?
పరిపాలన పరిధి అంటే ప్రజలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు,
హామీలు అనేది ఇంకా పెద్ద ఫెయిల్యూర్ అది.
హామీల గురించి, అభివృద్ధి గురించి, సంక్షేమం హామీల్లో భాగంగా ఉన్నాయి కాబట్టి ఉపాధి, ఈ మూడు అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ఒకటి అక్కడే రిఫ్లెక్ట్ అవుతుంది. మిగతా అంశాల గురించి చెప్పండి.
మిగతా అంశాల్లోకి వచ్చే పథకాలు, సంక్షేమం కింద వస్తే సంక్షేమ విషయంలో పూర్తిగా ఫెయిల్యూర్. ఎందుకంటే వీళ్ళు పెన్షన్ ఒకటి మాత్రం కంటిన్యూ చేశారు. ఎందుకంటే చేసింది చేశారని చేయలేదని చెప్పుకోవాలి. పెన్షన్ ఒకటి ఇచ్చారు కానీ సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు. ఇప్పుడు 15 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఒక సిలిండరే ఇచ్చారు కదా.
అంటే గతంలో అంటే మీ ప్రభుత్వాలు కూడా ఉన్నప్పుడు
మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తాను.
మీ అధికారం వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేయడానికి 8 to 9 months, 4 months, 6 months, 9 months, 12 months అట్లా తీసుకుంది.
నేను వాళ్ళు ఇస్తారా అదే
కానీ గడిచిపోయిన కాలానికి మాత్రం మీరు కూడా ఇవ్వలేదు.
నేను చెప్పేది అదే, చెప్పేది మీరు
ఇప్పుడు ఏంటంటే ఒకరు ఇంకో దాని మీద నెపం వేస్తున్నారు. ఆ నెపంతో పాటు మీరు కూడా మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా 8 months 9 months ఇట్లా కూడా జరిగినాయి. మరి అప్పుడు ఎందుకు
నేను అదే చెప్తున్నా మీకు, మీరు చెప్పింది కరెక్టే. మొదలుపెట్టిన దగ్గర నుంచి కంటిన్యూ చేయాలంటున్నారు. నేను అదే అంటున్నా. నేను కూడా ఇప్పుడు పెన్షన్ ఏదైతే మొదలు పెట్టారో మొదలుపెట్టిన దగ్గర నుంచి పెన్షన్ ఇస్తా వస్తున్నారు, ఓకే కదా.
అప్పుడు ఇవ్వలేదు కదా.
సిలిండర్ ఎప్పుడు మొదలు పెట్టారు? ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే ఫస్ట్ సిలిండర్ ఇచ్చారు. 4 నెలల్లోనే, 4 నెలలకు 6 నెలలకు ఇచ్చారు. 6 నెలల తర్వాత 6 నెలల తర్వాత ఎన్ని నెలలు జరిగింది ఇప్పుడు?
ఉచిత సిలిండర్, దీపావళి.
మరి ఈ 9 నెలల నుంచి ఎందుకు లేదు? ఈ 9 నెలల నుంచి ఇంకో రెండో సిలిండర్ ఇలా 6 నెలలతో ఒక సిలిండర్ ఇచ్చారు ఇలా, అదొకటి అదొకటి.
బ్యాంకులో డబ్బులు వేస్తామన్నారు, ఇవ్వలేదా?
రెండోది అమ్మఒడి ఇస్తామన్నారు, అది కూడా 70 లక్షలు 80 లక్షలు ఉంటే 40 లక్షల మందికి ఏమి ఇచ్చి అది కూడా కుదించారు, అయిపోయింది. వికలాంగులది ఏమంటే 2.5 లక్షల మంది వికలాంగులు ఉంటే మన కంటికి కనపడుతూ ఆందోళన చేస్తూ ఉంటే రోడ్డు మీద వాళ్ళు, అలాంటి 1,00,000 మందికి వికలాంగుల పెన్షన్లు తీసేయడం ఏంటి? అదేమన్నా న్యాయమా? వాళ్ళు ఏమైనా పనిచేసి బతకగలిగే వాళ్ళ? వాళ్ళకి అంగవైకల్యం అనేది ఏదో వాళ్ళకి వచ్చింది, అది మన ఎవరు కూడా ఎవరి చేతుల్లో లేదు, ప్రభుత్వం చేతిలో కానీ ప్రజల చేతిలో కానీ లేనిది.
అవును అవును.
అది ఏదో వాళ్ళ పాపం వాళ్ళ దురదృష్టవశాత్తు వాళ్ళకి జరిగిన దాన్ని ఏదో దొంగ సర్టిఫికేట్లు పెట్టారని చెప్పి వాళ్ళని అవమానించడం, 1,00,000 పెన్షన్లు తీసేయడం అనేది పక్కా రాంగ్. అది ఒకటి దుర్మార్గమైన చర్య. ఇది ఏ కాకుండా ఒకటి, ఒక్క నిమిషం, ఇది ఒకటి.
అంటే ఇది బయట చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
మూడోది, అసలు నిరుద్యోగ భృతి ఇస్తామని ఎన్నోసార్లు చెప్పారు గత గవర్నమెంట్లో కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ చెప్పలేదు, టీడీపీఏ 14, 19 మధ్య చెప్పి ఇవ్వలేదు.
అవును, గత గవర్నమెంట్లో కూడా లేదు 14, 19 మధ్య.
నేను మొన్న అసెంబ్లీలో అడిగితే ఏం సమాధానం చెప్పారు? అసలు మేము నిరుద్యోగ భృతి వదలుచుకోలేదు, అసలు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో మాకు తెలియదు అని చెప్పేసి ఏకంగా, అవునా కాదా? అదొకటి. బస్సు వచ్చేటప్పటికి మహిళలకి సంవత్సరం రోజులు
అంటే ఉద్యోగ కల్పన చేసి ఉద్యోగ కల్పన కాకపోతే నిరుద్యోగ భృతి.
కొన్ని నేను చెప్తాను, తర్వాత మీరు అన్నిటికీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బస్సు వచ్చేటప్పటికి 1 year అయిపోయింది, ఇక్కడి నుంచి ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ఏది ఓన్లీ కొన్ని 5 సర్వీసులకు ఇస్తాం, మిగతా ఏ సర్వీసులు లేదని చెప్పారు. అది మీ ఇష్టం, ప్రజలు రేపు మీరు దాన్ని అంగీకరిస్తారా వ్యతిరేకిస్తారా రేపు రాబోయే రోజులు నిర్ణయిస్తారు. ఇంకొకటి, మహిళలకి ఏదైతే 18 సంవత్సరం నిండిన వాళ్ళకి ఏదైతే 15,000 నెల నెల ఇస్తామని చెప్పారో అది ఇచ్చారా?
ఆడబడ్డ అనేది.
అసలు ఆ ఊసే లేదు, అవునా? ఇంకొకటి, లాయర్లకి ఏదైతే ఈ లాయర్లు చదువుకొని బయటకు వస్తారో స్టైఫండ్ కింద మేము 5,000 ఇచ్చేవాళ్ళం, దాన్ని 10,000 ఇస్తామని చెప్పారు. ఎక్కడైనా ఒక్క లాయర్కి ఈ 15 నెలల్లో ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చారా? లేదు. ఇలాంటి ఎన్నో హామీలు మీరు ఇచ్చి మొత్తం ఈరోజు అసలు వాటి ఊసే లేదు, మర్చిపోయారు జనం. ఎట్టా ఇంక ఇల్లు ఇయర్లే, 5 ఏళ్ళు మనం వీళ్ళు ఏం చేయలేము, 5 ఏళ్ళ తర్వాత చూసుకుందాం అనే ఆలోచనకి ప్రజలు వచ్చేసారు ఆల్రెడీ. అది మీకు కనపడకపోవచ్చు, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి. గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళకి, ప్రజల్లో తిరిగే వాళ్ళకి మాకు క్లియర్గా అర్థమవుతా ఉంది ఏది ప్రజలు ఏమనుకున్నారు, వీళ్ళని ఎందుకు నమ్మారు, వీళ్ళు ఎలా మోసపోయామనుకుంటున్నారు అనేది మాకు అర్థమవుతుంది క్లియర్గా.
అంటే జనాలు డెవలప్మెంట్కి సంబంధించి.
అది డెవలప్మెంట్ సంబంధించి వచ్చేటప్పటికి వీళ్ళు ఒక అది కూడా నేను చెప్పే కదా, అవగాహన లోపం, అవగాహన రాహిత్యం వల్లే అభివృద్ధి కూడా అంతకేం కనిపించలేదు. ఏదో రోడ్లు వేస్తామని చెప్తున్నారు. నేను అది కూడా చెప్తున్నా, మీకు గమనించండి. 14-19 మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 11,000 కోట్ల రూపాయలు నేషనల్ హైవేలు తీసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 19-24 మధ్యకాలంలో దాదాపు 39,000 కోట్ల రూపాయలు నేషనల్ హైవేలు ఈ స్టేట్కి తీసుకొచ్చింది జగన్ గవర్నమెంట్. తర్వాత ఇప్పుడు నిన్న మీరు గడ్కరీ వచ్చినప్పుడు మళ్ళీ మీరు నిన్న 24,000 కోట్లు ప్రపోజల్స్ ఇచ్చారు, మేము ఒప్పుకుంటాం దాన్ని. మీరు ఇప్పుడు ప్రయత్నం ఇప్పుడు 1.5 year తర్వాత ప్రయత్నం జరుగుతుంది అంతే మీరు అభివృద్ధి మీద. కానీ మీరు ఇప్పటికే చేసింది ఏం లేదు.
కానీ గ్రామాల్లో మండలాల్లో రోడ్లు అయితే వేశారు అంటున్నారు.
మా హయాంలో జరిగినాయే మీరు ఇప్పుడు అభివృద్ధిగా మీరు పూర్తి కానీ లేదు. అది ఏదైతే మీరు అనుకున్నారో అది మాదే కంటిన్యూ అయింది ఇప్పుడు దాకా. మీరు ఇప్పుడు ప్రపోజల్ పెడుతున్నారు, అంతవరకు ఓకే. కానీ ఏదైతే 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉన్నాయో వాటిని పూర్తిగా పక్కన పడేశారు 15 నెలల నుంచి. రెండోది, అది ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, దాంట్లో విద్యార్థులకు ఉపయోగం ప్లస్ పేద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యం విషయంలో ఉపయోగం, అది పక్కన పడేశారు.
అవును.
రెండోది, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు కూడా మేము 26 జిల్లాల్లో యూనివర్సిటీస్కి 5 ఎకరాల లెక్కన ఒక్కొక్క కాలేజీకి ల్యాండ్ ఇచ్చాం, యూనివర్సిటీకి ల్యాండ్ ఇచ్చాం. అవి మొత్తం కూడా 1350 కోట్లు అయితే స్టేట్ మొత్తం గవర్నమెంట్ స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు యూనివర్సిటీ ఉంటుంది. అయితే దాన్ని పూర్తిగా పక్కన పడేసి మళ్ళీ నిన్న మీరు 1200 కోట్లు పెట్టి ప్రైవేట్ కంపెనీకి ఒక సంవత్సరానికి 1200 కోట్లు పెట్టి ఇచ్చారు. అది అభివృద్ధికి Skill యూనివర్సిటీలు కాలేజీలు పక్కన పడేసి ప్రైవేట్ కంపెనీలు దారదత్తం చేస్తున్నారు.
Skill university.
ఆల్రెడీ మీరు ఇబ్బంది పడింది ఆ కేసులోనే, ఇప్పటికైనా రెక్టిఫై చేసుకోవచ్చు కదా. మేము దారి చూపించాం కదా, ఇది రైట్ వే, ప్రైవేట్ కంపెనీకి ఇవ్వద్దు, గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ 1 ఇయర్ డబ్బులతో యూనివర్సిటీలు కాలేజీలు వచ్చేస్తారు, దాన్ని పక్కన పెట్టేశారు.
అది కూడా.
ఏ విషయంలో చూసినా వీళ్ళు అభివృద్ధి అనే దాని మీద అసలు ఆలోచన లేదు. అమరావతి అన్నారు, 15 నెలలు ఇంతవరకు అక్కడ మేము కూడా రోజు అసెంబ్లీకి పోతా ఉన్నాం, వస్తా అయ్యే రోడ్లు అదే పాత ఓడి సెక్రటరీలు తప్ప ఈరోజు చెట్లు బీగడం తప్ప ఇంకా జరిగింది ఏమీ లేదు ఈ 15 నెలలు అయితే. రాబోయే రోజులు ఏం చేస్తారో చూద్దాం.
అంటే అమరావతిలో ఇప్పుడు ఆల్రెడీ నిధులు కేటాయింపులు జరిగినాయి, గ్రాంట్గా తీసుకొచ్చారు, రేపొద్దున ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి.
అంతే. అభివృద్ధిలో కూడా ఫెయిల్యూరే.
ఒక 2.5-3 సంవత్సరాల్లో ఒక దశ కంప్లీట్ చేస్తాం అంటున్నారు.
చూద్దాం. మాటలు చెప్పడం కాదు, మాటలు చెప్పడం వేరు, చేతల్లో చూపించడం వేరు. అంతకుముందు 5 ఏళ్ళు విన్నాం, పోయిన 5 ఏళ్ళు చూసాం, ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి
రోడ్లు సంబంధించి వద్దాం. గ్రామాల్లో మండలాల్లో మీరు మట్టి పోసిన దాఖలాలు లేవు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమేర పోసాము అని చెప్తున్నారు, అది ఏమైనా వాస్తవా?
ఏం లేదండి. అది చెప్పేదండి, ఇది మా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వర్షాలు ఎక్కువ పడ్డందువల్ల గ్రామాల రోడ్లు దెబ్బతిన్నమాట వాస్తవమే. సిమెంట్ రోడ్లు అన్నీ కొంచెం ఉన్నాయి కానీ మా తార్ రోడ్లు ప్రతి సంవత్సరం దెబ్బతిన్నాయి. మేము కూడా దాదాపు 5 సంవత్సరాల్లో 5 నుంచి 10,000 కోట్ల లోపల ఖర్చు పెట్టి ఆర్ఎన్బి రోడ్లు, పంచాయతీ రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఏంటంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఆ సీజన్లు బట్టి వరదలు వచ్చినప్పుడు పోవడం జరుగుతుంది. ఇప్పుడు అదే పరిస్థితి కదా. ఈ రోజు ఈ సీజన్లో వర్షాకాలం ఊర్లోకి వెళ్తే ఈ రోజు కూడా మొత్తం చెరువులు అయి ఉన్నాయి గ్రామాల్లో రోడ్డు.
ప్రజలు స్వచ్ఛందంగా గత ప్రభుత్వంలో ఉండలేకపోయారు, ఈ ప్రభుత్వంలో కొంచెం స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నారు అనేది ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఆరోపణ.
పచ్చి అబద్ధం అది,
అందుకే అధికారం తీసుకొచ్చి వీళ్ళకి కట్టబెట్టారని చెప్తున్నారు.
అది పచ్చి అబద్ధం.
మరి ఏం జరిగింది?
ఎందుకంటే గత ప్రభుత్వంలో పార్టీలతో పని లేకుండా కుల మతాలకు అతీతంగా పథకాలు, ఆధార్ కార్డు మీరే చూశారు. ఎవరైనా అర్హత ఉంటే ఆధార్ కార్డు తీసుకొని సచివాలయానికి పోతే మీకు పని అవుద్దని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి గతంలో జరిగింది. ఈ రోజు ఏం చెప్తున్నాడు, మా పార్టీ ఓటు అయిపోతే వాడు పథకాలు రావు అని చెప్పి డైరెక్ట్ ముఖ్యమంత్రి బహిరంగ సభలో చెప్తుంటే ఇక మీరు ఎట్లా స్వేచ్ఛగా బతుకుతారు మీరు అంటారు?
మీ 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 ప్రభుత్వం ఎందుకు ఓడిపోయింది? మీ పార్టీ.
మా ప్రభుత్వం ఎందుకు ఓడిపోయిందంటే మా పార్టీ ఓడిపోవడానికి 2-3 రీజన్స్ ఉన్నాయి. ఒకటి క్లియర్గా హామీలు, మేము ఏదైతే చేయగలమో ఏదైతే చెప్పామో అదే చేసాం. మేము ఇచ్చిన హామీలు ఏంటి, నవరత్నాలు ఇచ్చాము, 9 పథకాలు అని చెప్పి 38 పథకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే చెప్పిన చెప్పని కలిపి మేము కేటాయించిన నిధులు 2,72,000 కోట్లు మేము సంక్షేమ పథకాలకు 5 సంవత్సరాలు ఇస్తే మీరు ఇచ్చిన హామీలు ఎంత తెలుసా, 1,25,000 కోట్లు ఒక సంవత్సరానికి పథకాలు ఇస్తామని చెప్పి మీరు సూపర్ 6 సూపర్ 7 కలిపి 1,25,000 కోట్లు ఒక సంవత్సరానికి ఇస్తామని చెప్పి 5 సంవత్సరాలు హామీ ఇచ్చారు. ప్రజలు ఏం చేశారు? బ్యాలెన్స్ షీట్లు వేసుకున్నారు. జగన్ ప్రభుత్వం వస్తే మనకి ఎన్ని పథకాలు వస్తాయి, మన కుటుంబానికి ఎంత మేలు జరుగుద్ది, చంద్రబాబు వస్తే ఎంత వస్తే ఏం మేలు జరుగుతుంది బేరీ చేసుకొని కొంత పర్సంటేజ్ ఓటు పడడం జరిగింది. రెండోది బీజేపీ, జనసేన, టీడీపీ ఇవన్నీ కలిసినందువల్ల కొంత పర్సంటేజ్ ఇదయింది. దానివల్లే తప్ప మేము గవర్నమెంట్ చేసిన పథకాలు కానీ, పనులు కానీ, డెవలప్మెంట్ కానీ, 4 పోర్ట్లు అసలు ఇది మీరు అభివృద్ధి అన్నారు కదా, తెలుగుదేశం గవర్నమెంట్ 40 ఏళ్ల చరిత్రలో ఒక్క పోర్టు కట్టిన దాఖలాలు లేవు ఈ రాష్ట్రంలో. గత కాంగ్రెస్లో 2 కడితే రాజశేఖర రెడ్డి గారు 2 కట్టారు. 4 పోర్ట్లు పాతవి ఉంటే 4 పోర్ట్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది. ఫిషింగ్ హార్బర్లు 9 ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చాడు, 5 జెట్టీస్ తీసుకొచ్చాడు. తీర ప్రాంతం మొత్తం అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అది తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక్క పోర్టు కట్టింది చూపి.
జగన్మోహన్ రెడ్డి గారిని మీరు గత 5 సంవత్సరాల్లో మీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎన్నిసార్లు కలవగలిగారు?
నేను ఎప్పుడు కలిసేవాడిని, నేను ఎవ్రీ మంత్ కలిసేవాడిని ఆయన్ని.
ఎవ్రీ మంత్
నేను ఎమ్మెల్సీకి లేనప్పుడు కలిసేవాడిని, ఎమ్మెల్సీ అయిన తర్వాత కలిసేవాడిని.
అంటే మరి ఆ ఎంత ఎందుకు వచ్చింది? గతంలో కలిసేవాళ్ళు కాదు, ఇప్పుడైతే ప్రజల్లోకి వస్తున్నాడు ఆయన.
లేదు లేదు, అవన్నీ అబద్ధం అండి. ఇవన్నీ ఊర ప్రచారం చేసుకోవడం, మనకి వచ్చి ఏది అపోజిషన్ ప్రచారం చేయడం కానీ కలవలేకపోవడం అనేది ఏం లేదు. నేను ఎన్నో వందల
కేసులకు సంబంధించి వద్దాం, మద్యానికి సంబంధించి వద్దాం. మద్యానికి సంబంధించి విధానాల్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని చెప్పి ఇప్పుడు అరెస్టులు కావచ్చు, ఇవన్నీ మిథున్ రెడ్డి గారు, ఎంపీ గారు ఇవన్నీ ఉన్నారు. వీటిని బట్టి ఏం చూస్తున్నారు? ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలు అనుకోవాలా?
100%.
ఇంకా వేరే నిజంగానే ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఈ పెద్ద ఎత్తున అవినీతి జరిగింది కాబట్టి ఆధారాలు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి లీకుల విషయంలో. మరి దీనికేమంటారు మరి మీరు?
లిక్కర్ అనే స్కామ్ అనేది పచ్చి అబద్ధం. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు కాబట్టి స్కిల్ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, లేకపోతే పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో చేస్తాం తప్ప అసలు స్కామే లేదు.
చంద్రబాబు నాయుడు గారిని దాంట్లో వాస్తవం ఉండుంటే మరి ఈ దీంట్లో కూడా వాస్తవం ఉండాలి కదా.
ఎందుకంటే నేను చెప్తాను, అదే చెప్తుంది, దాన్ని స్కిల్ డెవలప్మెంట్లో ఈ కంపెనీ కింద ఇచ్చింది, ఈ కంపెనీ నిధులు వెనక్కేసింది మేము ప్రూఫ్లు చూపించాం. ఇక్కడ వీళ్ళు చెప్తుంది ఏంటి, ఏదైతే చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇచ్చిన డిస్టిలరీల నుంచే లిక్కర్ వచ్చింది, కొత్త డిస్టిలరీలు లేవు ఏపీలో. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఈ 17, 18 డిస్టిలరీ
దాని తర్వాత కూడా మీరు ఏదైతే ఆరోపణలు
మీరు అడిగిన దానికి ఆన్సర్ చెప్పనీయకుండా మీరు ఇప్పుడు ఏదైతే డిస్టిలరీలు ఇచ్చారో అదే డిస్టిలరీ నుంచి మద్యం బయటకు వచ్చింది.
కాదు సార్, మీరు అంటే
జగన్మోహన్ రెడ్డి ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఏదైతే 19 24 తర్వాత ఉందో ఇప్పుడు కూడా అదే డిస్టిలరీ నుంచి మళ్ళీ ఎక్కడ వస్తూ ఉంది. అంటే 19 ముందు మంచి మద్యం వచ్చి 24 తర్వాత మంచి మద్యం వచ్చి మధ్యలో చెడ్డ మద్యం వచ్చిందా ఒకటి. రెండోది, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు అసలు గ్రామంలో ఏ ఊర్లో పట్టినా ఏది బెల్ట్ షాపులే, యాక్షన్లు మళ్ళీ బెల్ట్ షాపులు వేలం పాటలు మీరే అన్ని పేపర్లు వస్తూ ఉంది. ఇంతగా షాప్ కింద కప్పం కడుతున్నారు, మళ్ళీ ప్రజా ఎమ్మెల్యేలకి వాళ్ళకి కప్పం కడుతున్నారు ప్రతి షాప్ కింద, ప్రతి బెల్ట్ షాప్ కింద అని. ఇవన్నీ అందరు చూస్తుంది. ఇది స్కామా? ప్రభుత్వ షాప్ పెట్టి 15,000 20,000 శాలరీస్ ఇచ్చేసి వాళ్ళ చేత మందు అమ్మిస్తే అది స్కామా? ఇప్పుడు అమ్మింది ఎంప్లాయీస్, కొనింది ప్రజలు, పోయింది
కానీ ఇవాళ చిన్న బడ్డీ అంటే ఫోన్ పేలు ఇలాంటివన్నీ డిజిటలైజ్ అయిపోయిన తర్వాత వైన్ షాపులో డిజిటల్గా ఎటువంటి అమ్మకాలు జరగలేదు.
డిపార్ట్మెంట్కి. ఇప్పుడు డిజిటల్కి ఎందుకు జరగలేదు ఏంటంటే అప్పుడు అధికారులు ఉన్నారు, వాళ్ళని మీరు మాట్లాడాలా. అసలు ఎవరైతే ఎండీగా పనిచేశాడో అతన్ని తీసుకుని ఢిల్లీలో పోస్టింగ్ ఇస్తారా? ఆయన తప్పు లేకుండానే జరిగిద్దా? ఇప్పుడు ఎవరైతే ఎండీగా ఉన్నాడో ఆప్కాబ్కి ఆయన సంబంధం లేకుండానే పొరపాట్లు జరుగుతాయా? మరి ఆయనకేమో తీసుకుపోయి ఢిల్లీలో మంచి పోస్టింగు, మళ్ళీ ఈడ ఆ సంబంధం లేని వాళ్ళందరూ తీసుకుపోయి అరెస్ట్లా? ఇదే నా చిత్తశుద్ధి అంటే. అంటే అధికారులు సంబంధం లేకుండా రాజకీయ నాయకులే చేయగలుగుతారా? రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు రాజకీయ నాయకులు ఏమో తప్పులు చేస్తారంట, అధికారులు మాత్రం శుభ్రంగా మంచి మంచి పోస్టింగ్లు పోతారా? ఎట్లా, ఎక్కడ నుంచి చిత్తశుద్ధి దీంట్లో గవర్నమెంట్కి?
అంటే ఈ విషయంలో అరెస్ట్లో మీకు వచ్చిన డౌట్ హైకోర్టు కావచ్చు, లేదంటే ఇప్పుడు ఏదైతే మన ఉన్నారో కోర్టుకు సంబంధించి ఇప్పుడు బెయిల్ కూడా ఇవ్వలేదు కదా, కొన్ని రోజులు అవుతూ ఉంది, చాలా రోజులు అవుతూ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు
అంటే దాంట్లో కొన్ని ఉంటారు కదా మీకు సంబంధించి విషయాల్లో.
అదే ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఒకటి ఛార్జ్ షీట్లు వేయట్లేదు, ఒకటి ఒకటి వేసుకుంటూ పోతున్నారు కాబట్టి డిలే అవుతుంది. అసలు బెయిల్ రాకుండా అనేది ఏమి ఉండదు కదా, 90 డేస్ అయిన తర్వాత అందరికీ బెయిల్స్ వస్తాయి. కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తారు, వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. వీళ్ళు ఏంది ఇంకా ఇబ్బంది పెట్టాలి, ఇంకొద్ది రోజులు ఉంచాలనే ఉద్దేశం వీళ్ళు ఉన్నారు, వాళ్ళు బెయిల్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు.
లోకేష్ గారి దగ్గరికి వద్దాం.
అంతేగాని ఇది క్లియర్గా కుట్ర.
లోకేష్ గారి దగ్గరికి వద్దాం. లోకేష్ గారి దగ్గరికి వద్దాం. ఆయన శాఖల నిర్వహణ ఎలా ఉంది? ఇందాక మీరు అన్నారు బాబు గారు ఒక వేలో వెళ్తున్నారు, లోకేష్ గారు ఇంకో వేలో వెళ్తున్నారు అంటున్నారు. లోకేష్ గారి గురించి ఏం చెప్తారు?
లోకేష్ గారి గురించి కూడా అది మన ఆయన శాఖలో IT తీసుకుంటే అసలు అమరావతిలో ఒక ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఐటీకి నేను మొన్న కూడా అసెంబ్లీలో చెప్పా, IT కంపెనీలకి ఒక 200-300 కంపెనీలు సెలెక్ట్ చేసుకుని ఏపీ వాళ్ళే బయట దేశాల్లో IT కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళందరిని ఆహ్వానించి అమరావతిలో తలా 2 ఎకరాలు ఎంత ఇచ్చి IT company వాళ్ళు పెట్టుకుంటారు, రాజధాని హైదరాబాద్ డెవలప్ అయిందంటే ఆ ఊసే లేదు. మళ్ళీ విఐటికి గతంలో ఇచ్చారు వందల ఎకరాలు, మళ్ళీ నిన్న మొన్న క్యాబినెట్ మీటింగ్లో మళ్ళీ యూనివర్సిటీకి ఇస్తున్నారు.
కానీ ఇప్పుడు
ఎంతసేపు యూనివర్సిటీ ల్యాండ్లు అమ్ముకోవడం ఇది తప్పితే అసలు మీరు ఉద్యోగాల కల్పన కోసం ఎక్కడ భూములు ఇస్తున్నారు ఒకటి. రెండోది ఇచ్చే భూములు ఏంది 60 పైసలు 90 పైసలుకా? వైజాగ్లో వచ్చే 90 పైసలు భూములు ఇస్తారా? అదే మీ శాఖ నిర్వహించేది. మేము తీసుకొచ్చినవే గతంలో కంపెనీ లేదు, ఇన్ఫోసిస్ కానీ టాటా కానీ ఇవన్నీ మేము తీసుకొచ్చినవే అవి ప్రాసెస్లో ఉన్నాయి. వాటిని మీరు ఈరోజు మళ్ళీ కంటిన్యూ చేసి మేము తెచ్చాం మేము తెచ్చామన్నారు. మీరు కొత్తగా తెచ్చిన ఏమి లేనే లేవు.
ఇప్పుడు గూగుల్ కావచ్చు, లేదంటే వైజాగ్లో కావచ్చు, కొన్ని కంపెనీలు వైజాగ్లో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అక్కడ ఏం IT కంపెనీలు రావట్లేదు. వాళ్ళు మంత్రి గారి సాక్షిగా ప్రకటిస్తున్నారు, కొత్తవి కూడా వచ్చినాయి.
అదే మేము తీసుకొచ్చినవి కంటిన్యూ అవుతున్నాయి తప్ప, మేము తీసుకొచ్చినవి కంటిన్యూ అవుతున్నాయి తప్ప ఏమండి మేము అదే అడుగుతున్నాం.
వీటన్నిటికీ శంకుస్థాపనలు, భూమి కేటాయింపులు.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ప్రభుత్వం రావాలి, కొన్ని వేల పెట్టుబడులు పెట్టాలంటే భూమిని రేపొద్దున చూస్తున్నారు. కానీ ఆరోపణలు
భూమి ఇవ్వద్దని మేము అనట్లేదు, కానీ రైట్ వేలో ఇవ్వండి అని అంటున్నాం. అక్కడే ప్రాబ్లం ఉంది. నీకు నచ్చిన కంపెనీకో నీ బినామీ కంపెనీకో వందల ఎకరాలు కట్టబెడతారా? మిగతా జనరల్గా బిజినెస్ చేసేవాళ్ళు హైదరాబాద్ ఉందండి, హైదరాబాద్ ఏ ఒక్క కంపెనీకి లేదు కదా, అన్ని మా ఎంఎన్సీ కంపెనీలు హైదరాబాద్లో ఉన్నాయి.
కానీ వాళ్ళు అమరావతికి
అదే అన్ని హైదరాబాద్ ఎంఎన్సీ కంపెనీ తలా 2 ఎకరాలు.
నువ్వు రూపాయికి ఇస్తావా, 2 రూపాయలకి ఇస్తావా? విజయవాడ అమరావతిలో 200 కంపెనీకి, హైదరాబాద్ కంపెనీ ల్యాండ్ 2-2 ఎకరాలే వాళ్ళు కంపెనీలు కడతారు కదా.
ఏదైతే అమరావతికి సంబంధించి 9 నగరాలు ఎడ్యుకేషన్ సిటీ, స్పోర్ట్స్ సిటీ ఇట్లాంటి ఒక 9 నగరాలు నిర్మించడానికని ఆయన ప్లాన్ చేసి మళ్ళీ కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం కొత్త భూమి సమీకరణకి వెళ్తానని చెప్పి అంటున్నారు.
అది వదిలేసి మేము వైజాగ్లో ఉన్న విలువైన భూములు తీసుకుపోయి ఇచ్చుకుంటాం తప్పది. ఎక్కడండి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది మేము.
అంటే ఇలాంటివన్నీ
వైజాగ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీ 5 ఏళ్ల హయాంలో మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఒక నిమిషం, అమరావతి ఎప్పుడైతే ఏవియేషన్ మినిస్టరు గత 5 ఏళ్లలో కూడా మీ పార్టీ మంత్రి ఉన్నా కూడా మీరు ఎయిర్పోర్ట్ తేలేకపోయారు.
కదా. అమరావతి గురించి నేను మాట్లాడు.
ఒకటి తేలేకపోయారు.
అశోక్ గజపతి రాజు
రెండు, 19 తర్వాత కడప ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసాం, కర్నూలు ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసాం, వైజాగ్ ఎయిర్పోర్ట్ మేము తీసుకొచ్చి శంకుస్థాపన చేసి అది కంప్లీట్ అయ్యే దశకు వచ్చింది మా హయాంలోనే. మాకు ఏది అలయన్స్ లేకపోయినా కూడా. మళ్ళీ ఇప్పుడు రామ్మోహన్ నాయుడు వచ్చాడు. ఒకటి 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 రామ్మోహన్ నాయుడు వచ్చి సంవత్సరం 3 నెలలు అయింది.
గతంలో అంటే ఆ భూముల సేకరణ అనేది టీడీపీ చేసింది కదా.
రామ్మోహన్ నాయుడు గారు వచ్చి సంవత్సరం 3 నెలలు అయితే వైజాగ్ ఎయిర్పోర్ట్ కంటిన్యూ అవుతుంది తప్ప విజయవాడ ఎయిర్పోర్టు 12 ఏళ్ల నుంచి ఇంతవరకు అది పెద్ద టెర్మినల్ కాలా. రెండోది నెల్లూరు ఎయిర్పోర్ట్ ఒకటి మేము మా కందుకూరు దగ్గర పెట్టాలని చూస్తే దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ దగ్గర. అది కూడా ఇప్పటికి స్టార్ట్ అయింది లేదు. ఏ ఎయిర్పోర్ట్ ఇంతవరకు స్టార్ట్ అవ్వకుండా మొన్న మళ్ళీ గవర్నమెంట్ 1000 కోట్లు లోన్ తెచ్చుకుంది ఎయిర్పోర్ట్ భూసేకరణకు అని చెప్పి. ఊరేమో ఉన్నదానికే ల్యాండ్ లోన్ వాటికి ఎయిర్పోర్ట్లో శాంక్షన్ చేయట్లేదు, వాటి కట్టట్లేదు. మళ్ళీ ఎయిర్పోర్ట్లో భూసేకరణ చేసి 1000 కోట్లు అప్పు తెచ్చుకుంది గవర్నమెంట్. ఇది కాకుండా మీరు ఇందాక అడిగారు కదా, ఏదైతే నగరాలు ఏదైతే మీరు అభివృద్ధి కోరుకుంటున్నారో పక్క రాష్ట్రాల్లో పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి అన్నింటిని కూడా మీరు ఆహ్వానించండి.
9 నగరాలు.
మేము గ్లోబల్ సమ్మిట్ పెట్టినట్టు ఐటీకి కూడా ఒక చేయండి, ప్రోగ్రామ్ చేయండి, వాళ్ళు ఆహ్వానించండి, తలా 2 ఎకరాలు ఇవ్వండి. అది ఎక్కడ? అమరావతిలో ఇవ్వండి. వైజాగ్లో ఇవ్వద్దని మేము అనట్లేదు. వైజాగ్లో ఆల్రెడీ డెవలప్ అయిపోయింది, ఆల్రెడీ కొన్నిటికి ఇచ్చున్నారు, కొన్ని IT కంపెనీలు ఉన్నాయి. సైమల్టేనియస్గా మీరు అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు తిరుపతిలో కొన్ని వచ్చినాయి, ఏమైపోయినాయి ఇప్పుడు అవి కనుమరుగైపోయే పరిస్థితి వచ్చింది. విజయవాడలో ఏమైంది, మీ హయాంలో 2-3 కంపెనీలు వస్తే ఇప్పుడు పోతే అసలు ఏకలు తోలుకుంటున్నారు, కంపెనీలు లేవు. అలా కాదు మేము అడిగేది, పర్మనెంట్గా వాళ్ళ చిత్తశుద్ధితో ఇస్తే వాళ్ళ సొంత బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళ కంపెనీ వాళ్ళు నడుపుకునే పరిస్థితి రావాలి. ఏదో మీరు డబ్బులు ఇస్తాము, ఆఫర్స్ ఇస్తామంటే ఆ రోజు వస్తారు, వెళ్ళిపోతారు గవర్నమెంట్ పోగానే. అది రాంగ్ వే. మీరు రైట్ వేలో పోవాలనుకుంటే రైట్ వేలు చాలా ఉన్నాయి పరిశ్రమలు తీసుకురావడానికి, సాఫ్ట్వేర్ కానీ రకరకాల ఇండస్ట్రీస్కి. ఆ రైట్ వేలో పోతే మీకు ఇండస్ట్రీస్ వస్తాయి, రైట్ వేలో పోతే ప్రజలు సహకరిస్తారు, అపోజిషన్ కూడా సహకరిస్తారు. కానీ రాంగ్ వేలో పోయినప్పుడే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మిమ్మల్ని విమర్శిస్తారు, మీ చర్యలను అడ్డుకుంటారు రాంగ్ వే అయితే.
Okay sir, okay, thank you అండి, thank you very much అండి.
Thank you, thank you Vamsi.
ఇదండి మాధవరావు గారి ప్రధానంగా ఆయన ప్రభుత్వం మీద చేస్తున్న ఆరోపణలు. కరేడు రైతులకు సంబంధించి కందుకూరు నియోజకవర్గాన్ని పూర్తిగా రూపుమాపాలి మ్యాప్లోంచో, లేదంటే అక్కడున్న జీవన స్థితిగతులు మార్చకపోగా అక్కడున్న ప్రజల్ని తరలించే ఒక కుట్రపూరిత కోణం ఆయన వెలుగులో తీసుకొచ్చే ఆ ప్రయత్నంగా జరుగుతుందని చెప్తా ఉన్నారు. జేఎస్డబ్ల్యూ కావచ్చు, లేకపోతే వేరే ఇండోసీలు కావచ్చు, బీపీసీలకు సంబంధించి విషయాలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని విషయాల్లో ఇచ్చిన హామీల విషయంలోనూ అట్లాగే ప్రభుత్వ పరిపాలన విషయంలో కూడా పూర్తి స్థాయిలో అనుకున్నంత మేర పెర్ఫార్మెన్స్ చేయలేకపోతుందని, ఎక్కడ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందని, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరు ముఖ్యమంత్రి గారిని పట్టించుకునే పరిస్థితి లేదని ఆయన ఈ విధంగా కంప్లీట్ చేశారు. Thank you very much sir.